హలో అండి, మిద్దె తోటలో పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు రండి మా మిద్దె తోటలో పండిన కూరగాయలను harvest చేస్తాం. ఇదిగోండి మా మిద్దె తోటలో పండిన బరబాటీలు చూడండి ఎంత బాగా పండినాయో. మొత్తం బరబాటీలు. ఇది ఒకటే చెట్టు అండి, ఒకటే పాదు. ఇది బాగా కాసినాయి బరబాటీలు. ఈ బరబాటీలు చూడండి ఎంత పొడుగున్నాయో. అసలు దీనికి అన్నిటికీ పోషకాలు ఇవ్వడమే వీటికి ఈ విధంగా కాస్తున్నాయండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా పెంచుతున్నాం మేము. చూడండి ఎంత బాగా పండినాయో. ఇదిగోండి చూడండి ఎంత పొడుగు వచ్చినాయి ఇవి. ఇదిగోండి మన మిద్దె తోటలో కాసిన ఫస్ట్ బీరకాయ అండి ఇది. ఇంకా కొంచెం పెద్దగా అవ్వాలి, పూత కూడా ఉంది, ఇంకా అది చాలా కాస్తాయి. తర్వాత కాసిన ఇవన్నీ పూతగా చూసాను చూసారా వస్తాయి ఇది కూడా. తర్వాత దీన్ని harvest చేస్తామండి, ఇవన్నీ కలిపి ఒకసారి. ఇదిగోండి దొండకాయలు కాసినాయి. మీకు ఇదివరకు కూడా వీడియోలో చూపించాను దొండకాయలు harvest చేసినవి. ఇదిగోండి ఏ విధంగా కాసినాయి. చిన్న పాదే కానీ చాలా కాయలు కాస్తుందండి ఇది. ఇది మూడోసారి నాలుగోసారి తెంపాను నేను. ఇదిగోండి వీటికి ఎటువంటి మందులు వేయకుండా మేము ఆర్గానిక్ పద్ధతిలో చేస్తున్నామండి. అసలు చాలా సంతోషంగా ఉందండి ఇది ఇట్లా చేస్తుంటే. ఇదిగోండి ఏ విధంగా కాసినాయో. మీరు కూడా ఎటువంటి మందులు వేయకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటా ఇట్లా కూరగాయలని కానీ ఆకుకూరలు కానీ మంచిగా పెంచండి. మొక్కల్ని పెంచి మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇదిగోండి ఎంత చిన్న ఎన్ని కాయలు కాసిన చిన్న పాదే అండి ఇది. చూడండి పెద్ద పాదేం కాదు. ఎప్పుడైనా సరే మీరు ఈ విధంగా ఇట్లా ఇలా పాదు ఇలా అల్లుకుంటే స్ప్రెడ్ అయితే మీ కాయలు బాగా కాస్తాయి. ఒకే దగ్గర గుత్తుగా ఉంటే మటు కాయలు కాయవు. ఈ విధంగా అల్లుకున్నారనుకోండి కొంచెం స్ప్రెడ్ అయ్యి విడివిడిగా మీ కాపుకి బాగా కాస్తుంది. చిన్న పాదు ఇది చూడండి, పాదు కూడా పెద్దది కాదు.
డైలీ కాయలు కాస్తాయి. ఇదిగోండి కాకరపాదు ఇది మాది. ఇది రెండు రకాల పాదు, కొంచెం చిట్టి కాకరకాయ ప్లస్ పొడుగు కాకరకాయ, రెండు రకాల పాదు వచ్చిందండి దీంట్లో. ఇదిగోండి ఇది పొడుగు కాకరకాయ అండి ఇవి. ఇదిగోండి ఇది చిట్టి కాకరకాయ అండి. రెండు పాదులు కలిసిపోయాయి దీంట్లో. దానివల్ల కొన్ని చిన్నవి వస్తున్నాయి, కొన్ని పెద్దవి వస్తున్నాయి. ఇదిగోండి ఈ రెండు పాదులు మేము పెట్టలేదు. మేము కంపోస్ట్, కూరగాయలు కంపోస్ట్ చేస్తాం కదా, దాని కూరగాయల ద్వారా ఇది వచ్చిందండి. వేసినప్పుడు ఈ విధంగా కాసిన. మేము అసలు ఈ పాదు ప్రత్యేకంగా విత్తనాలు వేయలేదు. ఇది చిట్టి కాకరకాయ, నా చేతిలో చూసారు పొడుగుది. ఈ రెండు రకాల పాదులు రావడం వల్ల ఈ విధంగా ఒకటి పెద్దగా వస్తున్నాయి, ఒకటి చిన్నగా వస్తున్నాయి. ఈ చిట్టి కాకరకాయ ఏంటంటే పెద్దగా రావండి, పండిపోతాయి కొంచెం రాగానే. మనం అందుకని హార్వెస్ట్ చేసుకోవాలి దీన్ని. వీటిలన్నింటికి మేము పోషకాలు ఇస్తున్నారు. మేము చాలా వీడియోలో చూపించాను కదండి. ఆ పోషకాలు ఇవ్వటం వల్ల ఇవన్నీ ఈ విధంగా మనకి కాస్తున్నాయండి. ప్రతి ఒక్కరు మొక్కలను పెంచండి, మీ యొక్క ఆరోగ్యాలను కాపాడుకోండి. ఇదిగోండి, ఎందుకంటే పెద్దవి అవ్వండి, ఎందుకంటే చిట్టి కాకరకాయ కాబట్టి. కొంచెం పెరిగింది అనుకోండి పండిపోతాయి. ఇదిగోండి ఇక్కడ చూసారా పండిపోయింది. ఈ విధంగా పండిపోతే ఎక్కువ మనం పెద్దగా పెరగదు ఇది. కొన్ని విధంగా పండిపోతూ ఉంటాయి కాకరకాయల మొక్కలు. ఇది మనం బయట కొన్న కాకరకాయ అంత చేదు ఇది రాదండి. ఎందుకంటే మనం ఇది ఆర్గానిక్ కదా, ఎటువంటి కెమికల్స్ వేయకుండా మనం పెంచుతున్నాం కాబట్టి ఇది అంత చేదు ఉండదండి. మనం ఇది ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నాం కాబట్టి ఇది పొట్టు తీయకుండా వండుకోవచ్చండి. బయట తెచ్చామనుకోండి పొట్టు తీసి అంత చేదుగా ఉంటుంది కాబట్టి మేము పొట్టు తీసి గింజలు పడేస్తాం. ఇది గింజలు కూడా తీయకుండా వండుకుంటే మంచిదండి. ఇదిగోండి ఎన్ని కాకరకాయలు కాసినాయో. ఇదిగోండి నేనైతే ఇది ఎటువంటి విత్తనాలు వేయకుండా వచ్చినాయండి. నేను రోజు వేస్తున్న కంపోస్ట్ వలన ఇవి వచ్చినాయండి. ఈ కంపోస్ట్ ఏ విధంగా చేస్తానో మీకు ఒక వీడియో పెట్టానండి, చూసే ఉంటారు మీరు. కొన్ని కొన్ని మొక్కలు కంపోస్ట్ వలన కూడా వస్తాయండి. అందుకనే మీరు కంపల్సరీ కంపోస్ట్ చేసుకోవాలి. మీరు బయట మట్టికి కంపోస్ట్ కొనకండి, ఇంట్లోనే తయారు చేసుకోండి. ఏ విధంగా తయారు చేయాలో మీకు ఒక లింక్ పెడతాను, కింద ఉన్న లింక్ని ప్రెస్ చేయండి. మీకు కంపోస్ట్ ఏ విధంగా చేయాలో మీకు అర్థమవుతుంది, చూసుకుందరు కానీ. ఇంట్లో కంపోస్ట్ వలన చాలా ఉపయోగాలు ఉంటాయండి. అవేంటో మీకు చూపిస్తాను. ఇదిగోండి కంపోస్ట్లో వచ్చిన మొక్కలండి ఇవి. ఇదిగోండి కాకరకాయ, ఇది దోసపాదు, దోసపాదు ఆల్రెడీ పూత కూడా పోస్తుందండి. ఇదిగోండి ఇక్కడ మామిడి చెట్టు, మామిడి మొక్క. ఇదిగోండి దోసపాదు ఆల్రెడీ పిందెలు కూడా కాస్తున్నాయి, చూసారా? మీరు కంపోస్ట్ ఇంట్లోనే తయారు చేసుకోవడం వలన ఎన్ని ఉపయోగాలు ఉంటాయండి చూసారా? ఎటువంటి విత్తనాలు లేకుండా ఇవి వాటికి అందట కంపోస్ట్ వలన వచ్చిన మొక్కలు మాత్రమే. మీరు ఎవరు కూడా బయట కంపోస్ట్ కొనుక్కోవద్దు, ఇంట్లోనే తయారు చేసుకోండి. మీకు ఎవరికైనా కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలో మీకు తెలియకపోతే నేను కొన్ని వీడియోలు పెట్టానండి, ఆ వీడియో మీరు చూడండి. ఇదిగోండి గోంగూర ఎంత బాగా కాసినాయి. ఇదిగోండి ఇదొకటి. ఇదేం చేస్తారంటే మీరు ఆకులు మాత్రం తెంపుకోండి, ఎందుకంటే నేను ఇది విత్తనాలు వేస్తే వచ్చింది. అందుకే మళ్ళీ మీరు ఇదంతా మొత్తం తీసుకున్నారనుకోండి, మీకు ఏమవుతుందంటే మళ్ళీ విత్తనాలు వేసుకోవాల్సి వస్తుంది. అందుకని ఇలా తెంపుకుంటే మీకు అవే మళ్ళీ చిగురు వస్తుందండి. ఈ విధంగా తెంపుకోండి. ఇదిగోండి నేను కొంచెం హార్వెస్ట్ చేశాను, కొంచెమే కొంచెమే కావాల్సిందని నేను హార్వెస్ట్ చేసుకున్నాను. ఇది చూసారా, ఈ విధంగా మళ్ళీ మేము చిగురు వస్తుంది మనం తెంపుకున్న తర్వాత ఆకుల్ని. అదే మొత్తం మొక్క పీకామనుకోండి మళ్ళీ మీరు విత్తనాలు వేసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా తెంపుకున్నారనుకోండి మీరు మళ్ళీ చిగురు వస్తుంటుంది, మళ్ళీ మీకు ఆకులు వస్తూనే ఉంటాయి, మళ్ళీ మీరు హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇందాక నుంచి ఇది బీరకాయ తెంపుతాను అంటున్నాడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. కట్ చేయి, కట్ చేయి, హాయ్ చూపి. ఇదిగోండి పుదీనా, ఇదిగోండి ఇది పుదీనా ఏ విధంగా వస్తుందో. కావలసినంత పుదీనా కట్ చేసుకుంటున్నాను నేను. మీరు కూడా ఈ విధంగా ముందుగా ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసినట్లయితే ఆకుకూరతో స్టార్ట్ చేస్తే మీకు మొక్కల్ని పెంచాలనే ఉత్సాహం వస్తుంది మీకు. ఇదిగోండి ఈరోజు మన మిద్దె తోటలో కాసిన కూరగాయలు, ఆకుకూరలు అండి. ఇదిగోండి కొంచెం గోంగూర కొంచెమే కోసుకున్నాను నేను సరిపడగా. కాకరకాయ, బర్బాటీలు చూసాడు ఎంత పొడుగ్గున్నాయో చూసారా. దొండకాయలండి ఇవి. ఇది పుదీనా అండి, ఇగండి కొంచెం కోసుకున్నాను, ఇంకా ఉంది సరిపడగా కోసుకున్నాను. ఈ విధంగా మీరు కూడా ఎటువంటి కెమికల్స్ వేయకుండా మొక్కల్ని పెంచుకొని మన ఆరోగ్యాలను కాపాడుకుందామండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి అండి, నేను ఒక వీడియోలో పెట్టాను జీవామృతం గురించి. జీవామృతం ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి, పంపిస్తాము.
ఇదిగోండి మా ఛానల్ తరపు నుంచి సేల్ చేస్తున్నాను మొక్కలు కావాల్సినటువంటి. ఇది జీవ అమృతం అండి, ఘనజీవ అమృతం అండి. ఇది ఆవు మూత్రం. ఈ మూడు కూడా మొక్కలకి చాలా పోషకాలు ఇచ్చేటివి. ఈ కాంబో ప్యాక్ లో 1 లీటరు జీవ అమృతం, పావు లీటరు ఆవు మూత్రం, ఘనజీవ అమృతం 5 వస్తాయండి. ఈ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు మెసేజ్ చేయండి.
ఇంటికి ఒక చెట్టు, మనిషికి ఒక మొక్క నాటుదాం. హాయిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుందాం.